జులపల్లి మండల కేంద్రంలో శ్రీ రావుల మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా బుధవారం పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు మల్లికార్జున స్వామివారి ఆలయంలో స్థానిక నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Komma Pochali Yadav, PSCC మాజీ చైర్మన్ పుల్లూరు వేణుగోపాలరావు, బండి స్వామి, బొట్ల వెంకటేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మల్లెత్తల కొమరయ్య యాదవ్, సంఘం సభ్యులు, మహిళలు, భక్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రావుల మల్లన్న పట్నాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ చైర్మన్ ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా జరిగేటువంటి ఈ బోనాల పండుగ మరి ఎక్కడెక్కడి నుంచో పెద్ద ఎత్తున ఆ మల్లన్న శివభక్తులు రావడం, ప్రతి సంవత్సరం కూడా మొక్కులు చెల్లించుకోవడం, మరి ఇక్కడ వస్తే ఒక నమ్మకం, విశ్వాసం, రాబోయే రోజుల్లో ఒక మంచి జరుగుతుందని చెప్పి అందరికీ ఆ మల్లన్న చల్లని దీవెనలు ఉంటాయనేటువంటి విశ్వాసంతో ఆ భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ మల్లన్న దేవుని దయ వలన ఇటు యాదవ కుటుంబాలకు కావచ్చు, ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ మల్లన్న స్వామిని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు.